Welcome to T ten. నేను revathi. గిరిజన విద్యార్థుల ప్రయోజనాలను దెబ్బతీసేలా ఉన్న ఈఎంఆర్ పాఠశాలల్లోని ప్రస్తుత కేంద్రీకృత రిక్రూట్మెంట్ ప్రక్రియలను మార్చే విషయంలో జోక్యం చేసుకోవాలని, తక్షణమే వాటిని మార్చాలని cpm కోరింది. ఈ మేరకు కేంద్ర గిరిజన వ్యవహారాల మంత్రి జుయల్ ఓరం కు cpm పొలిట్ బ్యూరో సభ్యురాలు brinda karat సోమవారం లేఖ రాశారు. గిరిజన సంస్కృతి సాంప్రదాయాలు, ముఖ్యంగా స్థానిక భాష తెలిసిన వారిని మాత్రమే అక్కడ రిక్రూట్ చేసేలా చర్యలు తీసుకోవాలని ఆమె కోరారు. దేశవ్యాప్తంగా ఈఎంఆర్ పాఠశాలల్లో చదువుతున్న ఆదివాసీ విద్యార్థుల ప్రయోజనాలను పరీక్షించేందుకు తక్షణమే చర్యలు తీసుకోవాలని ఆమె కోరారు. ఆదివాసీ విద్యార్థులకు ఉత్తమ విద్యా పద్ధతులను, అవకాశాలను అందించేందుకు ఈ పాఠశాలలు ఉద్దేశించబడ్డాయి. ఆదివాసీ సంస్కృతులు, వారి భాషలు, అవసరాలను అర్థం చేసుకోవడానికి బోధన సిబ్బంది నిబద్ధతతో, సున్నిత తత్వంతో పనిచేయడం ఎంతో అవసరం. కానీ దురదృష్టవశాత్తు ఈఎంఆర్ స్కూళ్ల బోధనేతర సిబ్బంది అలాగే ప్రిన్సిపల్ పదవులను భర్తీ చేయడానికి ప్రస్తుతం అనుసరిస్తున్న రిక్రూట్మెంట్ పద్ధతి లోపభూయిష్టంగా ఉందని brinda karat ఆ లేఖలో పేర్కొన్నారు. దీన్ని సవరించని పక్షంలో ఈ పాఠశాలలు ఎందుకోసం ఏర్పాటు చేశారో ఆ ప్రయోజనాలు దెబ్బతింటాయని అన్నారు. కేంద్ర ప్రభుత్వ నిర్ణయం మేరకు జాతీయ గిరిజన విద్యార్థుల విద్యా సొసైటీ అనుసరిస్తున్న కొత్త రిక్రూట్మెంట్ పద్ధతి గురించి ఆమె ప్రస్తావించారు. గతంలో రిక్రూట్మెంట్ ను రాష్ట్ర అధికారులు జరిపేవారు. రాబోయే ఐదేండ్లలో ఈఎంఆర్ పాఠశాలలు ముప్పై ఎనిమిది వేల మంది సిబ్బందిని కేంద్ర సంస్థ ఎన్ఈఎస్సిఎస్ రిక్రూట్ చేస్తుందని గత బడ్జెట్ ప్రసంగంలో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రకటించారు. ఆదివాసుల సంస్కృతుల గురించి ఎవరికీ అవగాహన ఉండనవసరం లేని రీతిలో ఈ కేంద్రీకృత పరీక్షను రూపొందించారు. పైగా ఆశ్చర్యం గొలిపే రీతిలో ఈ పరీక్ష రాసే అభ్యర్థులందరికీ ఇంగ్లీష్, హిందీలో ప్రావీణ్యత ఉండటం తప్పనిసరి చేశారు. కానీ రాష్ట్ర భాష గురించి అస్సలు పట్టించుకోకపోవడం విచారకరం. ఇక ఆదివాసీల కమ్యూనిటీల గురించి అస్సలు తెలియదు. రాష్ట్ర భాషను ఎందుకు ఇంతలా నిర్లక్ష్యం చేస్తున్నారు? ఆదివాసీ సంస్కృతులు, భాషల గురించి తెలిసి ఉండాల్సిన నిబంధనలు ఎందుకు చేర్చలేదు? దక్షిణ లేదా తూర్పు ఈశాన్య భారతాలకు చెందిన రాష్ట్రాల్లో మాట్లాడే భాష కానీ హిందీని ఎందుకు రాష్ట్రాలపై రుద్దుతున్నారు? పైగా రిక్రూట్ అయిన వారు రెండేళ్లలోగా స్థానిక భాష నేర్చుకోవాలని కోరుతున్నారు. ఇది సాధ్యమేనా? ఒకవేళ సాధ్యమైతే పిల్లలకు విద్య నేర్పేటప్పుడు భాషే ప్రధాన అడ్డంకిగా మారుతుందన్న ఈ రెండేళ్లలో జరిగిందేమిటి? నిజానికి తమది కాని భాషకు సర్దుకుపోవాల్సిన పరిస్థితి పిల్లలకు ఏర్పడుతుంది. వారు నేర్చుకునే క్రమంలో అనేక తీవ్ర పర్యవసానాలు ఎదుర్కొంటారు. ఈఎంఆర్లు తరచుగా మారుమూల ప్రాంతాల్లో ఉంటాయి. దీనివల్ల స్థానికేతరులైన ఉపాధ్యాయులు, బోధనేతర సిబ్బంది ఏదో ఒక సాకుతో పాఠశాలలకు గైర్హాజరయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇప్పటికే ఇది అనుభవంలోకి వచ్చింది. పైగా ఇలా రిక్రూట్ అయిన వారిలో ఎక్కువ మంది తమ స్వస్థలాలకు, తమ కుటుంబాలకు దగ్గరగా ఉండే ప్రాంతాలకు బదిలీ చేయించుకోవాలని కోరుకుంటారు. నిజానికి ఇలా బదిలీల కోసం చాలా అభ్యర్థనలు వచ్చాయని, అందువల్ల పోస్టింగ్లు ఇచ్చిన అభ్యర్థులందరూ తమ పోస్టింగ్ ను మార్చాలని కోరుతూ ఎన్ఈఎస్సిఎస్ ఆఫీస్ కు రావద్దని గిరిజన వ్యవహారాల వెబ్సైట్ లోను, మరీ ముఖ్యంగా ఎన్ఈఎస్సిఎస్ వెబ్సైట్ లోను పేర్కొన్నారు. ప్రస్తుతం పోస్టింగ్ మార్చాలని కోరుతున్న అభ్యర్థనలు వేటిని పరిగణించడం లేదు. ఇది కాకుండా ఒకవేళ జరిగితే బదిలీలు ఎన్ఈఎస్ఎస్ వెబ్సైట్ లోని ట్రాన్స్ఫర్ పోర్టల్ ద్వారా జరగాలి. బదిలీ విధానం రూపొందించిన తర్వాత ఈ పోర్టల్ అందుబాటులోకి రావాలి. విద్యార్థుల ప్రయోజనాలకు హామీ కల్పించేందుకు అత్యుత్తమైన మార్గం ఏమంటే ఈఎంఆర్ స్కూళ్లలోని బోధన, బోధనేతర సిబ్బందికి ఖచ్చితంగా విద్యార్థులు మాట్లాడే భాష తెలిసి ఉండాలి. విద్యార్థులు నివసించే సాంస్కృతిక సమాజ కట్టుబాట్లు, ఆచార సాంప్రదాయాలు తెలిసి ఉండాలని brinda karat ఆ లేఖలో సూచించారు. అందువల్ల స్థానికులను మాత్రమే రిక్రూట్ చేసుకునే విషయాన్ని పరిశీలించాలని కోరారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో దీనికి సంబంధించిన ఉదాహరణ ఉంది, గుణపాఠం కూడా ఉంది. ఉమ్మడి ఆంధ్రాలో గిరిజనుల ప్రాబల్యం గల ప్రాంతాల్లో రెగ్యులర్ అటెండెన్స్ కు బోధనకు ఎస్సీ టీచర్లు వంద శాతం రిజర్వేషన్ ఉంది. జస్టిస్ అరుణ్ మిశ్రా నేతృత్వంలోని సుప్రీం బెంచ్ దీన్ని కొట్టివేయడంతో రిక్రూట్మెంట్ నిబంధనలను మార్చడంతో ఎస్సీయేతర కమ్యూనిస్టులకు చెందిన కొత్తగా రిక్రూట్మెంట్ అయిన వారు స్కూళ్లకు రెగ్యులర్ గా వెళ్లలేదని తేలింది. దానివల్ల పిల్లలు బాగా ఇబ్బందులు పడ్డారు. జేఎస్ ల కోసం తెలంగాణలో గల ఖాళీల్లో ఎన్ఈఎస్ఎస్ కేంద్రిత రిక్రూట్మెంట్ పద్ధతి వల్ల నలభై ఏడు మందిని నియమిస్తే నలభై నాలుగు మంది హర్యానా రాష్ట్రానికి చెందిన వారే ఉన్నారు. ఒక్కరు కూడా తెలంగాణకు చెందిన వారు లేరు. తెలంగాణకు చెందిన వారికి హిందీలో ప్రావీణ్యత లేకపోవడమే కారణం. కానీ తెలుగులో వారికి ఉన్న ప్రావీణ్యత ఏ దశలోనూ ఎక్కడ పరిగణలోకే తీసుకోలేదు. అందువల్ల ప్రస్తుతం అనుసరిస్తున్న ఈ పద్ధతి రాజ్యాంగ ఫెడరల్ స్వభావంపై దాడి చేయడమే కాకుండా ఈఎంఆర్ల ప్రయోజనాలనే దెబ్బతీస్తున్నాయని brinda karat ఆ లేఖలో పేర్కొన్నారు. గిరిజన విద్యార్థులకు సాయం చేయడానికి ఈఎంఆర్లు చాలా ముఖ్యమైన సంస్థ. అయితే విద్యార్థుల ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకుని ప్రస్తుతం ఉన్న రిక్రూట్మెంట్ పద్ధతిని మార్చాల్సిన అవసరం ఉందని brinda karat స్పష్టం చేశారు. ఈ అంశంపై తగిన రీతిలో దృష్టి సారించి తక్షణమే పరిష్కరించాల్సిందిగా ఆమె కోరారు. కేంద్ర గిరిజన వ్యవహారాల మంత్రిగా కొత్తగా బాధ్యతలు చేపట్టినందుకు అంతకుముందు ఆమె మంత్రికి అభినందనలు తెలియజేశారు. ఇది ఇవాల్టి news. చూస్తూనే ఉండండి టీ టెన్.